ఇరవై నాలుగు గంటలు ఆయన దేవుడి సేవలోనే ఉండొచ్చుగా. ఉండాను, మీరు ఇస్తున్నారు కానుక. బయటికి వెళ్ళా, ఒక మంచి త్రీ స్టార్ హోటల్కి వెళ్ళి ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టి బిర్యానీ పెట్టి ఆర్డర్ ఇచ్చి నేను తినగలనా? నేను తినలేను, నా మనస్సాక్షి ఒప్పుకోదు, నా వల్ల కాదు అది. నేను అలాగ మంచి ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళేసి ఒక వెయ్యి రూపాయల ఫుడ్ నా ముందుకు వచ్చినప్పుడు నాకు ఎవరు కనపడతారో తెలుసా? మీలో ఉన్న పేదోళ్ళు కనపడుతుంటారు. నేను దాన్ని ఎంజాయ్ చేయలేను, నా స్వభావం అది. ఎంజాయ్ చేయలేను. నువ్వు ఇచ్చిన కానుకలతో నేనా పదివేల రూపాయలు సూట్ నేను కొనుక్కోగలనా? నా వల్ల కాదు. నువ్వేమో పాత ఖద్దరు చొక్కాలు, పాపం పాత ఐదు వందలు ఆరు వందల రూపాయలు చొక్కాలు వేసుకొచ్చిన వాళ్ళు కానుకలు ఇస్తుంటే నేను పోయి ఐదు వేలు పదివేలు పెట్టి సూటు కొనుక్కోవాలి, నా వల్ల కాదు. అదే నేను కష్టపడి సంపాదించుకున్నా, నేను సంపాదించుకుంటా. ఆ ప్లాట్ ఈ ప్లాట్ కొని ఇంతకుముందు అమ్ముకొని చేస్తూ ఉండే నేను సంపాదించుకుంటా. నేను సంపాదించుకున్న డబ్బు అయితే ఖర్చు పెట్టుకుంటా, నాకే ఏ గిల్టీ ఉండదు. అది నా క్యారెక్టర్, నా స్వభావం, నా స్వభావం అది. నేను ఇది చెయ్యాలి. మీరందరూ పాపం కొంతమంది రెండు వందల చీరలు మూడు వందల చీరలు కొంటుంటే మీరు ఇచ్చిన కానుకలు తీసుకొచ్చి నేను మేడం గారికి పదివేల రూపాయలు ఇచ్చి చేరే వాళ్ళ కానుక న్యాయమేనా అది? నేను చేయలేను అది. అందుకే నేను చేస్తా బిజినెస్. నా క్యారెక్టర్ అది. నేను దాన్ని ఎంజాయ్ చేయలేను ఆ డబ్బుని. దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. నేను చేసే పని కూడా నాకు కావాలని అవసరం తగ్గట్టు నేను చేసుకుంటాను. దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నాకు సమృద్ధిస్తాడు. ఆయన ఆశీర్వదించే దేవుడు నేను కలిగి ఉన్నా. ఆమేన్.